రే, నువ్వే నా గర్ల్ ఫ్రెండ్కి లైన్ వేసేది. నీకేం నచ్చింది? She's nice నా? చెప్పు, నీకేం నచ్చింది? ఏ సిగ్గుపడకు, చెప్పు. చెవిలో చెప్పు, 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 నీకేం నచ్చిందో చెప్పు.
సార్ సార్ టెలికాల్ చేసదు, వదిలండి ప్లీజ్.
నీకేంట్రా సంబంధం?
నేను వీడి friend sir, please.
Friend? Come on come on come on, get up get up. I love friendship రా. ఎలిసా, దేవుడు వీడికి మమ్మీ, డాడీ, బ్రదర్, సిస్టర్ అందరినీ ఇచ్చాడు. కానీ వాళ్ళెవ్వరూ వీడిని సేవ్ చేయడానికి రాలేదు. ఒక ఫ్రెండ్ వచ్చాడు. That is friendship Lisa. Hey friend, నా కోసం ఒక దోస్తు పాట పాడవా? సింగ్ నా.
हे दोस्ती हम नहीं छोड़ेंगे।
Emotion man, emotion, friendship emotion.
हे दोस्ती हम नहीं छोड़ेंगे, छोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
నాకు నీ పాట నచ్చిందిరా. రే పోరా, రే పోరా. వీడు ఫ్రెండ్షిప్ కోసం ప్రాణాలు ఇచ్చినప్పుడు వాడు కూడా ఇవ్వాలి కదా. Great friendship.
You got a call, sir.
Hello,
Sir, David has been kidnapped.
what?
Papa!
పాపా పాపా పాపా, ఏమైంది పాపా?
Thirty one minutes. David kidnap అయ్యాడని తెలిసిన సెకండ్లో వరల్డ్ మొత్తం వైబ్రేషన్ వచ్చింది. నేనెక్కడున్నానో తెలుసుకోవడానికి నీకు హాఫ్ అన్ అవర్ పట్టింది.
పాపా, నేను సిన్సియర్గానే ట్రై చేశాను.
నాకు తెలుసురా నీ సిన్సియారిటీ ఫాదర్ మీద కాదు.
ఇదంతా ఏంటి పాపా?
ఒక్కసారి అటు చూడరా. ఏంట్రా షాక్ అయ్యావా? మనం ఆఫీసర్లం కాదురా, మాఫియాని రూల్ చేస్తున్నాం. సెకండ్లో ప్లాన్ వెయ్యాలి, నిమిషాల్లో అమలు చేయాలి, గంటల్లో రిజల్ట్ రావాలి. లేదంటే రోజులు, నెలలు, సంవత్సరాలు తీరిగ్గా ఏడవాల్సి వస్తుంది.
Thank God పాపా, you're safe.
నాకిద్దరు కొడుకులు. ఒకడికి ముప్పై నిమిషాలు పడితే ఇంకొకడికి నలభై నిమిషాలు పట్టింది.
అంటే పాప, నువ్వు కిడ్నాప్ అవ్వలేదా?
మాఫియాకి కిడ్నాపులు నేర్పిందే నేను. నన్ను పట్రా కిడ్నాప్ చేసేది? This is my play. నా గురించి మీకు, మీ గురించి నాకు తెలియాలని ఇదంతా చేశాను. నా తర్వాత డి కంపెనీని లీడ్ చేసే కెపాసిటీ మీ ఇద్దరికీ లేదు. Both are unfit. Don position డిఎన్ఏతో రాదురా. మాఫియాని లీడ్ చేయాలంటే గన్స్ గట్స్ ఉంటే సరిపోదు. సెకండ్లో రియాక్ట్ అయ్యే సెన్స్ ఉండాలి. హాఫ్ ఇంచులో ఉన్న బుల్లెట్ ని తప్పించుకునేంత షార్ప్నెస్ ఉండాలి. పొజిషన్ కోసం వాడు కాదు, వాడి కోసం పొజిషన్ వెయిట్ చెయ్యాలి. ఇన్ని క్వాలిటీస్ ఉన్నవాడు, మన గ్యాంగ్ ని ప్రొటెక్ట్ చేయగలిగేవాడు ఒక్కడే ఒక్కడున్నాడు. వాడేరా భాయ్.
ఏయ్, ఎవడ్రా నా హోటల్ నేమ్ మార్చింది? ఈ నో ఎంట్రీ బోర్డ్స్ ఏంట్రా?
ఆంటోనీ, మన హోటల్ని కబ్జా చేశారు.
కబ్జా చేయడం ఏంట్రా? ఎవడు పడితే వాడు కబ్జా చేయడానికి ఇదేమైనా?
కాకపోవచ్చు, కానీ కబ్జా చేసింది
ఎవడ్రా వాడు?
భాయ్. వాడు కబ్జా చేశాక మనం ఈ హోటల్ని ఖాళీ చేయాల్సిందే. ఒకసారి నీ అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉందో చెక్ చేసుకో.
ఇక్కడ ఫిఫ్టీ క్రోర్స్ యాడ్ అయ్యాయి.
అది బాయ్ ఫిక్స్ చేసిన రేటు.
నా హోటల్ రేట్ ఫిక్స్ చేయడానికి వాడేవాడ్రా?
He's the king who takes a decision without any discussion.
ఈ హోటల్ రేట్ ఎంతో తెలుసా? ఐదు వందల కోట్లు.
అది కొనే రేటు, ఇది కబ్జా రేటు. బాయ్ అంత ఇస్తే అంత తీసుకుందాం. హోటల్ పోయినా ప్రాణాలు మిగులుతాయి.
రే రే రే, ఈ హోటల్ కట్టడానికే రెండేళ్లు పట్టిందిరా.
వాడు నిన్ను చంపడానికి రెండు నిమిషాలు కూడా పట్టదు.
రేయ్, హోటల్ నా బిజినెస్ అయితే మాఫియా నా సైడ్ బిజినెస్. వాడు ఎంటర్ అయితే చంపేస్తా. రేయ్, ఈ నో ఎంట్రీ బోర్డ్స్ తీసేయండిరా.
ఆంటోనీ వద్దు, బాయ్తో పెట్టుకుంటే చావుని తత్కాల్లో బుక్ చేసుకున్నట్టే.
ఏంట్రా భయపెడుతున్నావా? ఏయ్ తీసేయండిరా.
అట్మాస్ఫియర్ అలర్ట్ అయిందంటే బాయ్ ఎంటర్ అయినట్టే.
చావుబాయ్ ముందా స్మైల్ ఏంట్రా?
నా స్మైల్లో నీ చావునెత్తుక్కోమని చిన్న హింట్ ఇస్తున్నాను.
రేయ్, మా వాళ్ళు గన్స్తో వెయిటింగ్ ఇక్కడ. నువ్వేంట్రా వితౌట్ వెపన్తో ఎంట్రీ ఇచ్చావు?
నేను చంపాలనుకుంటే చేతిలో వెపన్స్ అవసరం లేదు, ఎదురుగా ఎనిమి ఉంటే చాలు. పాయింట్ బ్లాంక్లో గన్ను బాగా పెట్టావు. గన్లో మ్యాగజైన్ ఉందో లేదో చూసుకున్నావా? యాంథనీ, ఖాళీ చేస్తావా చస్తావా?
వీడి చావుని కొత్తగా కొత్తగా ట్రై చేయండిరా.
రేయ్, ఈ ఫీల్డ్లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా. నిమిషానికి హార్ట్ బీట్ సెవెంటీ టూ, బాయ్తో పెట్టుకుంటే వన్ నాట్ టూ, ఆ తర్వాత నీ బాడీ వన్ బై టూ.
షార్ప్గా ఉన్నావురా.
ఉండాలిరా, ఫీల్డ్ అలాంటిది. చూడు, మన ఇద్దరం మాట్లాడుకుంటుంటే నన్ను వెనక నుంచి వేసేయడానికి ట్రై చేయట్లా? షాక్లో ఎంతసేపు ఉంటావురా, బయటకు వచ్చాయి. ఈ మాఫియాకి గ్రామర్ నేర్పింది నేనే, గ్లామర్ తెచ్చింది నేనే.
మాటలు సాలేకో.
ఏసయ్యంట్రా.
मुझे छोड़ दो भाई, माफ करो.
దోస్తీకొస్తే భాయ్, దుష్మనీకొస్తే గుడ్ బై. నీ టైం బాగుందిరా. నిన్ను చంపాలని నేను ఫిక్స్ అయినా టైం సిక్స్ అయింది, బతికిపో.
అన్నా, before six a boy, after six playboy. Nahi samjha? Six వరకు గన్స్, ఆఫ్టర్ సిక్స్ గర్ల్స్.